మీకందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల ప్రక్రియలో పండాలలో గుండాలలో మారుమల పల్లెలు కాదు పట్టణాలు నగరాలు రాష్ట్ర సరిహద్దులు దాటి ఇతర దేశాలలో ఉన్న అభిమానులు మిత్రులు కార్యకర్తలు వాళ్ళ బంధువులను కానీ కుటుంబ సభ్యులను కానీ సామూిక పనులందరినీ కూడా సమన్వయం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న ఒక కుటుంబం తెలంగాణ తల్లికి విముక్తి కలిగించడానికి మీరందరూ కృషి చేసింది కాబట్టి ఒక దశాబ్ద కాలం పీడ కలగా మారిన చంద్రశేఖర్ చంద్రశేఖరరావు పోరాటం కళ్ళ ముందు ఉండాలి ఇరవై సంవత్సరాలు ప్రతిపక్షంలో ప్రజలలో ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ నిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసం మీ మధ్యలో ఉన్నారు కాబట్టి ఈ రోజు మీ గుండె పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాకు అవకాశం ఇచ్చి ఈరోజు గ్రేట్ బ్రిటన్ లో ఇంత గొప్ప స్వాగతం పలికిందంటే దీని వెనకాల మీ అందరూ కలిసి మీ అందరి కష్టం మీ రక్తాన్ని చెప్పడం మార్చి తెలంగాణ రాష్ట్ర విముక్తి పోరాటంలో నడవడమే కాదు తెలంగాణ పునర్నిర్మాణంలో మీ అందరి శ్రమ ఉండాలి అన్న ఆలోచనతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పరిపాలన మీద దృష్టి పెడుతూ సముచితమైన నిర్ణయాలు తీసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులను తీసుకురావాలన్న లక్ష్యంతో మా అధికారుల భిన్నంతో దావోస్ వెళ్ళడం జరిగింది అక్కడే నలభై ఎనిమిది గంటల్లో తెలంగాణ రాష్ట్రానికి నలభై వేల కోట్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద అంతర్జాతీయ సంస్థలకు పెట్టుబడిదారులకు ఒక నమ్మకం విశ్వాసం కలిగించి తెలంగాణ రాష్ట్రం పెట్టుబడులకు ఒక మంచి కేంద్రంగా మార్చి ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నాం దేశ సనేటు దాటిన తర్వాత రాజకీయాలు మాట్లాడద్దు రాజకీయాల చర్చ ఉండద్దు రాష్ట్రం యొక్క అభివృద్ధి లక్ష్యంగా పని చేయాలి అని నేను బయలుదేరిన కానీ ఈ నాలుగు రోజుల్లో రాష్ట్రంలో జరుగుతున్న చర్చలు తండ్రి కొడుకు అల్లుడు కలిసి గ్రేట్ బ్రిటన్ ఈ వేదిక నుంచి కొన్ని రాజకీయ పరమైన అంశాలు పరిపాలన పరమైన విధానాలను ఇక్కడ రాష్ట్రం ఈ మాట్లాడవలసిందో కాదు నగరం ప్రపంచంలోనే ప్రసిద్ధి గాంచిన నగరం ఈ నగర అభివృద్ధిలో ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు హైదరాబాదు సరిహద్దుల్లో నెలకొని అక్కడ నెలకొల్పడం వల్ల అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్ నగరానికి గుర్తింపు వచ్చింది ఆ తర్వాత మన దేశానికి కంప్యూటర్లు పర్చేజ్ చేసిన రాజీవ్ గాంధీ సంక్షేమ ఆరాధ్యదమైన నందమూరి తారా ஆடிஃபிஷியல் இண்டெலிஜென்ஸ் ரெண்டு டிஃபன்ஸ் ரங்கமே ஏ ரங்கம் பேசின அநாட்டு நாயக்கு ஏற்ப మంచి పనులకు ఎవరు పునాదిరాలు చేసిన వాటిని పాటించడానికి వాటిని కొనసాగించడానికి నాకు కానీ మా ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎలాంటి కేసు దాని లేదు కొంతమంది కుటుంబం కోసం రాష్ట్రాన్ని ఫనంగ పెట్టి లక్షలాది కోట్ల రూపాయలు దోపిడీ చేసి అభివృద్ధి గురించి పరిస్థితిని ప్రజలకు వివరించొద్దు అని కొంతమంది ఈ రోజు మాట్లాడుతున్నారు ముఖ్యమే అరవై సంవత్సరాలు పదహారు మంది ముఖ్యమంత్రులు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన అప్పు డెబ్బై రెండు వేల కోట్లైతే ఒకే ఒక్క కుటుంబం పది సంవత్సరాల ఏడు లక్షల